కామన్గా సినిమా హీరోల ఫ్యాన్స్ మధ్య అప్పుడప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ సోషల్ మీడియాలో తెగ కొట్టేసుకుంటారు. ప్రస్తుతం Andhra Pradesh deputy C M power star Pawan Kalyan fans Allu Arjun అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో జనసేనకు సపోర్ట్ చేయకుండా జగన్ పార్టీ అభ్యర్థికి మద్దతిచ్చి అతని తరపున ప్రచారం చేశాడని అప్పటి నుంచి బన్నీపై ఒంటికాల మీద లేస్తున్నారు పవన్ కళ్యాణ్ అభిమానులు. రెండు వారాలుగా ఈ ఇద్దరి టాలీవుడ్ హీరోల ఫ్యాన్ వార్ జరుగుతూనే ఉంది. ఇదిలా ఉంటే తాజాగా సోషల్ మీడియాలో మరో ఫ్యాన్ వార్ కూడా షురు అయింది. గుప్పెడంత మనసు సీరియల్ హీరోలు ముఖేష్ గౌడ, రవిశంకర్ రాథోడ్ ఫ్యాన్స్ మధ్య నెట్టింట చిన్నపాటి యుద్ధమే జరుగుతుందని చెప్పాలి. కొన్ని నెలల క్రితం బయటకు చెప్పని కారణాల వలన గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ తప్పుకున్నాడు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ ఇంత సూపర్ డూపర్ హిట్ కావడానికి ప్రధాన కారణమైన రిషి పాత్రధారి ముఖేష్ గౌడ సీరియల్లో కనిపించకపోవడంతో ఆ ప్రభావం సీరియల్పై బాగా పడింది. దీంతో సీరియల్లో హీరో లేకపోతే ప్రేక్షకులు కూడా చూడరని సీరియల్లోకి మను అనే కొత్త క్యారెక్టర్ను ఇంట్రడ్యూస్ చేశారు. ఈ కొత్త క్యారెక్టర్లో రవిశంకర్ రాథోడ్ అనే నటుడిని డైరెక్షన్ టీం తీసుకొచ్చింది. రవిశంకర్ రాథోడ్ కూడా గతంలో కొన్ని సీరియల్స్తో పాటు రీసెంట్గా హిట్ హనుమాన్ మూవీలో కూడా కీ రోల్ ప్లే చేశాడు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి తమ ఫేవరెట్ హీరోను తీసేసి మరో హీరోను తీసుకొచ్చారంటూ డైరెక్షన్ టీంతో పాటు మను క్యారెక్టర్ను కూడా కొంతమంది ఆడియన్స్ టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పట్లోనే డైరెక్టర్ కుమార్ పంతం కూడా ఈ వ్యవహారంపై ఘాటుగానే రిప్లై ఇచ్చాడు. ఇక ఆ తర్వాత మను క్యారెక్టర్ చేస్తున్న రవిశంకర్ రాథోడ్ కూడా తన సోషల్ మీడియా వేదికగా తనపై నెగిటివ్ కామెంట్స్ చేస్తున్న వారికి సీరియస్ కామెంట్స్ చేశారు. గుప్పెడంత మనసు సీరియల్లో మను క్యారెక్టర్ కూడా మంచి ప్రయారిటీ ఇవ్వడంతో ఆ తర్వాత ఈ గొడవ సర్దుమణిగింది. అయితే తాజాగా సీరియల్లోకి ముఖేష్ గౌడ రావడంతో మళ్ళీ కథ మొదటికొచ్చిందని చెప్పాలి. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో ముఖేష్ గౌడతో పాటు అతని ఫ్యాన్స్ పై ఇండైరెక్ట్గా టార్గెట్ చేశాడు రవిశంకర్. అతని ఫ్యాన్స్ పై ఇండైరెక్ట్గా టార్గెట్ చేశాడు రవిశంకర్ రాథోడ్. రిషి క్యారెక్టర్ లేకపోవడం వల్ల సీరియల్కు ఒక హీరో అవసరమని అతనును తీసుకొచ్చారని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ మను పాత్రతో తనకు మంచి గుర్తింపు రావడంతో అది తట్టుకోలేక ముఖేష్ గౌడ అభిమానులు సోషల్ మీడియాలో తిడుతూ పోస్టులు పెడుతున్నారని చెప్పాడు. మా అమ్మను, అక్కను, చెల్లిని ఇలా తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అసభ్య పదజాలంతో దూషించారని ఆరోపించాడు. అంతేకాదు ఒక సీరియల్ హిట్ కావడానికి అంతేకాదు ఒక సీరియల్ హిట్ కావడానికి twenty four crafts hard work తప్ప ఏ ఒక్కరి వల్ల హిట్ కాదని ఇండైరెక్ట్గా ముఖేష్ గౌడపై సెటర్లు వేశారు. చక్రవాకం, ఋతురాగాలు వంటి ఎవర్ గ్రీన్ సీరియల్లో నటించి సూపర్ క్రేజ్ తెచ్చుకున్న హీరోలు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసు కదా అని కూడా కామెంట్ చేశాడు. ఇదంతా చూస్తుంటే ఈసారి మను మరింత ఘాటుగా ముఖేష్ గౌడతో పాటు అతని ఫ్యాన్స్తో సమరానికి సై అంటున్నాడని అనిపిస్తుంది.
కానీ అసలే రిషి సార్ రీఎంట్రీ ఇచ్చిన ఆనందంలో ఉన్న mukesh gowda ఫ్యాన్స్ మరి మను మ్యాటర్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం Lucky Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.